హాయ్ హలో అండి, నమస్కారం. Welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. Okay, let's start the video now. ఈరోజు నేను గుత్తి వంకాయ కూర చేయబోతున్నానండి. గుత్తి వంకాయ కూర అంటే అందరికీ ఇష్టమే కదండి. వంకాయలతో మనం ఏం చేసుకున్నా tasty గా ఉంటుంది. ఈసారి మా అత్తయ్య వాళ్ళ స్టైల్లో చేసి చూపిస్తున్నాను. గుత్తి వంకాయ కూర చాలా వెరైటీస్గా చేస్తారు. సో ఇది మా అత్తయ్య వాళ్ళ స్టైల్, దీన్ని ఎలా చేయాలో చూద్దామండి. Let's start the video now. దీనికి వచ్చి మనం గ్రీన్ కానీ పర్పుల్ కానీ ఏదైనా తీసుకోవచ్చండి వంకాయలు. సో నాకు రెండు అవైలబుల్ ఉంది కాబట్టి నేను రెండు సగం సగం వేసి చేసేస్తున్నాను. దీనికి ఒక చింతపండు వచ్చి నేను ఆల్రెడీ పిండి పెట్టేసుకున్నానండి ఒక గిన్నెలో. ఒక నాలుగు ఎర్రగడ్డలు తీసుకున్నాను, అది బాగా ప్యూరీ చేసేసాను పేస్ట్గా. దీంట్లో మనము ఒక two to three tomatoes puree add చేసేస్తున్నాను. పసుపు యాడ్ చేస్తున్నానండి, కారం యాడ్ చేస్తున్నాను, అది తగినట్టు యాడ్ చేసుకోండి మీకు తగినట్టు. ఈ కూరకైతే స్పైసీగానే ఉంటే బాగుంటుంది. కల్లుప్పు యాడ్ చేస్తున్నాను. తర్వాత కొత్తిమీర సన్నగా తరుక్కొని యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ మసాలా అంతా బాగా కలిపేసుకుందామండి మనము. బాగా నీట్గా కలిపేసుకొని ఇప్పుడు నేను ఆల్రెడీ వంకాయల్ని బాగా కడిగేసి ఘాట్లు పెట్టేసి సాల్ట్ వాటర్లో యాడ్ చేసేసానండి. సో ఆ వంకాయల్ని తీసుకొని మనం ఇప్పుడు మసాలా పెట్టేసుకుందాం. ఒక్కొక్క వంకాయల్లో దాంట్లో పురుగులు ఏమైనా ఉంటాయేమో చూసుకొని పెట్టుకోండి వంకాయల్లో. సో ఒక్కొక్క వంకాయలో మనం ఇట్లా మసాలా పెట్టేసుకుందాము. మసాలా వచ్చి గట్టిగానే కలుపుకోండి, వాటర్ ఏం యాడ్ చేయబాకండి. వాటర్ ఎక్కువ యాడ్ చేస్తే వాటరీగా అయిపోతుంది. సో గట్టిగా కలుపుకోండి మసాలాని. ఇలా ఒక్కొక్క వంకాయలో మనము మసాలా పెట్టేసుకుందాము. మసాలా మిగిలిన మసాలా మళ్ళీ మనము కూరలు యాడ్ చేసుకుంటామండి. ఇలా అన్నీ పెట్టేసుకుంటున్నానండి. సో ఇది చూడండి, అలా పెట్టేసుకోవద్ది. ఒక ప్యాన్ తీసుకుందామండి. దీనికి ఆయిల్ ఎక్కువే పడుతుంది. మెంతులు యాడ్ చేశాను, జీలకర్ర, ఆవాలు యాడ్ చేసుకున్నానండి. దీంట్లో ఒక్కొక్క వంకాయలు మనం వేసేసుకుందామండి. వంకాయల్ని బాగా కలబెట్టుకోండి, బాగా మగ్గనివ్వాలి వంకాయలు. సో ఇప్పుడు నేను రెండు యాడ్ చేశానని చెప్పాను కదండి, గ్రీను పర్పుల్ రెండు యాడ్ చేశాను. ఇప్పుడు కరివేపాకు యాడ్ చేసుకుంటాం మనము. ఇప్పుడు మిగిలిండే మసాలా ఉంది కదండి, ఆ మసాలాను యాడ్ చేసేసుకుంటాము. మసాలా టొమాటో ప్యూరీ కూడా మిగిలింటే అది కూడా యాడ్ చేసేసుకోండి. చింతపండు రసం కూడా యాడ్ చేసేస్తున్నాను నేను. ఇలా బాగా మిక్స్ చేసేసుకోండి. మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసుకోండి. బాగా మగ్గనివ్వాలి వంకాయల్ని, బాగా ఉల ఉడకాలి. యాక్చువల్లీ ఆ పులుపు కారం అంతా పడుతుంది అప్పుడు వంకాయలకి. మూత పెట్టేసుకోండి, ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ పడుతుంది. తర్వాత ఇది ఆప్షనల్ అండి, కొబ్బరి పేస్ట్ యాడ్ చేశాను నేను కమ్మదనానికి. మీరు కావాలంటే యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే లేదు కొబ్బరి పేస్టు, అది ఆప్షనల్ మాత్రమే. మూత పెట్టేశానండి. చూడండి, ఇలా బాగా ఉడకాలి వంకాయలు. నాకు ఇంకా కొంచెం మగ్గాలి అని అనిపిస్తూ ఉంది వంకాయలు. ఇలా ఆయిల్ కొంచెం కొంచెంగా బయటకు వస్తుందండి.
మళ్ళీ మూత పెట్టేసుకోండి. మూత పెట్టేసుకొని మళ్ళీ ఇప్పుడు చూడండి, వంకాయలు బాగా మగ్గిపోయాయి. ఆయిల్ అంతా మొత్తం బయటకు వచ్చేసింది. అంతేనండి, వంకాయలు బాగా మగ్గాయి, కూర రెడీ అయిపోయింది. చాలా ఈజీ కదండి, చాలా tasty గా కూడా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. అంతే, గుత్తి వంకాయ కూర ready.
Thanks for watching. Like, comment, share and subscribe to my channel. See you soon.